అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా రోజు ఒక కప్పు తాగారంటే మెయిన్గా 40 వచ్చిన ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. 40 వచ్చినాయి అంటే ఆడవాళ్ళకి ఏదో ఒక సమస్య మొదలవుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా తీసుకోవటం వల్ల అలాంటి సమస్యల నుండి దూరం చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒకటి చిన్నది ఇలాంటి గాజు సీసా లాంటిది తీసుకున్నానండి. తీసుకొని ఒక 2 బాదం పప్పులు వేసుకుంటున్నాను. అలాగే ఒక 7-8 ఎండు ద్రాక్ష వేసుకోవాలి. దీంట్లో మనము చక్కెర అలాంటిది ఏమి వాడమండి, ఇదే మనకు స్వీట్ ఇస్తుంది కొద్దిగా. అలాగే ఈ ఎండు ద్రాక్ష వాడటం వల్ల మలబద్ధకం కూడా పోతుందండి. ఒక 2 పిస్తా పప్పులు వేసుకోవాలి. ఈ పిస్తా పప్పులు కూడా చాలా మంచిదండి. ఒక 3 జీడిపప్పులు వేసుకోవాలి. ఇది నేను ఒకరికి మాత్రమే చూపిస్తున్నాను. ఒకటి అంజీరా వేసుకోవాలండి. ఇది వేసుకోవటం వల్ల హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కాకుండా చూస్తుంది. ఇది చాలా మంచిది. దీంట్లో ఫైబరు, ప్రోటీను చాలా ఉంటాయి. ఖచ్చితంగా వేసుకోండి. ఇది కూడా మనకు దీంట్లో ఈ అంజీరా అలాగే ఎండు ఖర్జూరమే మనకు స్వీట్ ఇస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్ల అవిసె గింజలు వేసుకోవాలి. అవిసె గింజల్లో మనకి గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తుంది. అలాగే జుట్టుకి, చర్మానికి చాలా బాగా పనిచేస్తుందండి. దీంట్లో ఒమేగా 3 కూడా ఉంటుంది. దీంట్లో కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగానే వేసుకోండి. వేసుకొని ఆ నట్స్, సీడ్స్ అన్నీ మునిగేటట్టు వేసుకొని ఇలా మూత పెట్టేసి నేనైతే నైట్ ఇలా నానబెట్టి పెట్టుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా తాగేసేయచ్చు మిక్సీ చేసుకొని. ఇలా నేను నైట్ చేసి పెట్టుకుంటానండి. ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి చక్కగా నానిపోయినాయి. లేదా మీరు ఒక 5-6 గంటలైనా నాననీయాలి. ఇవి నాననీయే తీసుకోవాలండి. ఈ నట్స్, సీడ్స్ ఎప్పుడు, లేదా రోస్ట్ చేసైనా తీసుకోవచ్చు. ఇలా ఇప్పుడు నేను బాదం పప్పులు ఇవి 2 వేసాను కదా, దీన్ని పొట్టు తీస్తున్నానండి. పొట్టు తీసి వేసుకుంటున్నాను. ఈ పొట్టు తీసి వేసుకొని ఒక బ్లెండర్ తీసుకొని ఇవన్నింటిని ఆ నీళ్ళతో సహా వేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో పాలైనా వేసుకోవచ్చండి. ఏమి పాలు అవసరం లేదు. ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీకు దీంట్లో చక్కెర అలాంటిది ఏమి వాడలేదు కదా, మనము చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది రోజు ఒక కప్పు తీసుకున్నామంటే 40లో ఎంత స్ట్రాంగ్ ఉన్న ఉమెన్ అయినా కానీ ఖచ్చితంగా ఏదో ఒక అనారోగ్య సమస్య మొదలవుతూ ఉంటుందండి. దాని నుండి ఓవర్కమ్ అయ్యి ఆరోగ్యంగా ఉండగలుగుతాము. నేను చేసుకునేదే మీకు ఇది చూపిస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.